నేను డాక్టర్ స్వప్న ఫ్రమ్ CHC కరాస్కుర్తి. ప్రజెంట్గా ఇప్పుడైతే వర్షాకాలం నడుస్తుంది. ఒక 3-4 నెలలు ఈ వర్షాకాలం వల్ల దోమలు ఎక్కువ వేసి అందరికీ మలేరియాలు, డెంగ్యూ జ్వరాలు బాగా వస్తున్నాయి. సో దానికి తగ్గట్టు జాగ్రత్తలు తీసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, వర్షాకాలం వల్ల వాటర్ ఎక్కడ పడితే అక్కడ నిల్వ ఉంటుంది. సో ఆ నిల్వ ప్రాంతాలంతా వాటర్ లేకుండా క్లీన్ చేసేసుకోవాలి. కొన్ని ప్లేసెస్లో లైక్ ఎట్లా అంటే రోడ్ల పైన కానీ, ఇళ్లలో మురికి కాలువలు ఇవన్నీ కొంచెం క్లీన్ చేసుకోవాలి. ఇంట్లో పాతబడ్డ కుండాలు కానీ ఇట్లాంటి దగ్గర ఎక్కడైనా వాటర్ నిల్వ ఉంటే అవన్నీ తీసేసి నీట్ చేసుకోవాలి. చెట్ల దగ్గర కూడా మొత్తం శుభ్రంగా పెట్టుకోవాలి. అదర్వైజ్ దోమలు ఎక్కువైపోయేసి డెంగ్యూ జ్వరాలు బాగా ఎక్కువ ఉన్నాయి. అసలే డెంగ్యూకి యాక్చువల్గా అయితే there is no medicine at all. డెంగ్యూకి only మనం సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. అంటే డెంగ్యూ వల్ల చాలా ఎట్లా అందరికీ జ్వరము, వాంతులు, మోషన్స్, కడుపు నొప్పి ఇలా ఎక్కువ ఉంటాయి. సో వాటికి ఎట్లా అంటే దానికి ఒక స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఉండదు. జ్వరం వస్తే జ్వరం మందు ఇవ్వాలి, దగ్గు వస్తే దగ్గు, వాంతులు అయితే వాంతులు, అంతేగాని డెంగ్యూ అని ఒక స్పెసిఫిక్ దానికి ఒక మెడిసిన్ ఉండదు. సిమ్టమ్స్ తగ్గట్టు ట్రీట్మెంట్ ఇవ్వాలి. అది కనుక మనం వెంటనే ట్రీట్ చేయలేదు అనుకోండి, లైక్ మీకు జ్వరం వచ్చిన ఒక 3-4 డేస్కి మనం వచ్చేయాలి హాస్పిటల్కి. వచ్చేసి వెంటనే రక్తం పరీక్షలు, CBP, platelet count ఇవన్నీ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటే దాన్ని బట్టి ఈవెన్ డెంగ్యూ టెస్ట్ ఉంటుంది, డెంగ్యూ NS1 antigen అని. ఇవన్నీ చేసుకుంటే మనకు తెలిసిపోద్ది డెంగ్యూ జ్వరమా లేదా వేరే వైరల్ ఫీవర్స్ అని. ఇట్లా దాని ప్రకారం మనం నెక్స్ట్ స్టెప్ ఆఫ్ ట్రీట్మెంట్కి వెళ్ళిపోవాలి. ఒకవేళ అట్లా కనుక మీరు వెళ్ళలేదు అనుకోండి, అది కాస్త ఏమవుతుంది అంటే ఇంకో ఆర్గాన్ నుంచి ఇంకో ఆర్గాన్ స్ప్రెడ్ అయిపోయేసి లంగ్స్లోకి, కిడ్నీస్లోకి, అబ్డామిన్లోకి, అన్నిట్లోకి మొత్తం నీరు చేరిపోతుంది. నీరు చేరిపోయేసి లైక్ బాడీ మొత్తం మన ఎట్లా అయిపోతుంది అంటే మొత్తం కోమాలోకి వెళ్ళిపోతారు. కోమాలోకి వెళ్ళిపోయి లాస్ట్ స్టేజ్ ఆఫ్ డెత్ వరకు వెళ్ళిపోతారు పేషెంట్స్. సో యాజ్ ఎందుకని ఎంత తొందర అంటే అంత తొందరగా, లైక్ ఒక 3 టు 4 డేస్ లోపు వచ్చేయాలండి హాస్పిటల్కి. వచ్చేసి బ్లడ్ టెస్ట్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. మెయిన్గా డెంగ్యూ నడుస్తుంది కాబట్టి ఫస్ట్ మెయిన్ దాని వైపే ఫోకస్ చేయాలి. నెక్స్ట్ మలేరియా, మలేరియా కూడా ఉంది. సో దానికి కూడా కొంచెం ఫోకస్ చేయాలి. ప్లస్ ఇంట్లో కూడా దోమలు రాకుండా కొంచెం దోమల అవి మస్కిటో రెపెలెంట్స్ కానీ అలాంటివి కూడా వాడితే చాలా బెటర్. నెక్స్ట్ టైఫాయిడ్. టైఫాయిడ్ సంబంధించి ఏంటంటే శుభ్రంగా వాటర్ కొంచెం వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు తాగితే బెటర్. ఈవెన్ లైక్ మనం అక్కడక్కడ పనిచేసి హ్యాండ్ వాషింగ్, నీట్గా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ప్లస్ వాటర్ని కూడా మూతలు పెట్టి గ్లాస్ ఒకటి ఒకరే యూజ్ చేసేటట్టు ఆ విధంగా వాడుకుంటే బెటర్ అండి. So that typhoid, enteric fever లాంటివి రావు. ఇంకా బయట ఫుడ్స్ వల్ల కూడా బాగా వస్తుందండి టైఫాయిడ్. ఏంటంటే బయట ఇవన్నీ పానీపూరి, గప్చుప్స్, బయట ఫుడ్స్ తినడం వల్ల, కంటామినేటెడ్ ఫుడ్ వల్ల ఎక్కువ టైఫాయిడ్ వస్తుంది. సో దానికి తగ్గట్టు మనం ఏంటంటే ఇంట్లో ఫుడ్ తింటే బెటర్. టైఫాయిడ్ వల్ల ఎక్కువ ఫీవర్, వామిటింగ్స్ ఇలా ఉంటాయి. సో దానికి తగ్గట్టు దానికైతే ట్రీట్మెంట్ ఉంది కంపేర్ టు డెంగ్యూతో కంపేర్ చేస్తే. బట్ మన జాగ్రత్త తీసుకుంటే టైఫాయిడ్ కూడా రాదు అలా. సో దాని జాగ్రత్తలు తీసుకోవాల్సిందే.